Welcome to our channel. ముప్పై ఏళ్ల తర్వాత సంసప్తక యోగం ప్రకటించింది. వీరికి ఐశ్వర్యం రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల గమనము, గ్రహాల కలయిక కారణంగా అనేక యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని యోగాలు శుభయోగాలు కాగా మరికొన్ని యోగాలు అశుభయోగాలు. సౌర వ్యవస్థలోని అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత తమ రాశిచక్రాలను మార్చుకుంటూ ఉంటాయి. ఇక వాటి ప్రభావం అన్ని రాశులపైన ఉంటూ ఉంటుంది. ఈసారి ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగున సూర్యుడు రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాలు సింహరాశిలోనికి సంచారం మొదలు పెడతాడు. ముఖాముఖి సూర్యుడు శని ముప్పై ఏళ్ల తర్వాత శని కుంభరాశిలో సంచరిస్తాడు. ఈ స్థితిలో రెండు గ్రహాలు నూట నూట ఎనభై డిగ్రీల వద్ద ఉన్నప్పుడు సూర్యుడు మరియు శని ఒకదానికొకటి ఏడు ఇంట్లో ఉంటాడు. ఈ విధంగా రెండు గ్రహాలు ఉండే స్థానాన్ని బట్టి సంసప్త యోగం ఏర్పడుతుంది. అంటే రెండు గ్రహాలు ముఖాముఖిగా వచ్చినప్పుడు ఏర్పడే జ్యోతిష్య కలయిక సంసప్తక యోగాన్ని ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతూ ఉంది. కుంభరాశి వారు సంసప్తక యోగం వల్ల కుంభరాశి వారికి గొప్ప ప్రయత్నాలు కలుగుతాయి. ఈ సమయంలో ప్రజాదరణ బాగా పెరుగుతుంది. కుంభరాశి వారికి సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగులకు ఇది అనుకూలమైన సమయము. పనిచేసే చోట అనేక విజయాలను పొందుతారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. పరిష్కారము లభిస్తుంది. పెళ్లి కాని వారికి వివాహం కూడా కుదురుతుంది. మేషరాశి వారు సంసప్త యోగం కారణంగా మేషరాశి జాతకులకు మంచి రోజులు మొదలయ్యాయి. ఈ యొక్క మేషరాశి వారికి యొక్క సమయంలో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆదాయం స్థాయిలో పెరుగుదల ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. దీంతో మేషరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతూ ఉంటుంది. మేషరాశి వారి యొక్క సమయంలో ఆర్థికంగా కూడా కుదిరిపడతారు. ఏ పని చేసినా అనుకూలమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. పిల్లల నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు. మిథున రాశివారు మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. మిథున రాశి వారికి అదృష్టవంతులు అవుతారు. మిథున రాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా బలంగా ఉంటారు. మీరు విదేశీయానం చేసే అవకాశం కూడా ఉంది. ఎటువంటి ఆర్థిక సంక్షోభమైనా సరే ఈ సమయంలో పరిష్కారం అవుతుంది. మిథున రాశి వారికి ఇది ఒక సరైన సమయము. ఈ రాశి వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగాన్ని మార్చుకోవాలన్న వారికి కూడా ఇది ఒక సరైన సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.